స్టార్టింగ్ శాలరీ కంపల్సరీ ఉంటుంది. అది మీరు ఎక్కడికి వెళ్ళినా, ఎంత చిన్న కంపెనీకి వెళ్ళినా డెఫినెట్లీ ఉంటుంది. కొన్ని కంపెనీస్లలో ఫుడ్ అండ్ అకామిడేషన్ ఉంటుంది. సో మన ఇలా ఇలా ఉంటుంది. మీరు స్టార్టింగ్ శాలరీ ఎంత ఉంటుందా, పెరుగుతుందా అంటే మీరు డెఫినెట్లీ ఈ మీకు 3 months, 2 months, 4 మంత్స్కి ఒకసారి డెఫినెట్లీ కంపెనీస్ పెంచుతాయి. ఎందుకంటే కంపెనీస్ కావాల్సింది safety. So safety officer definitely వాళ్ళకి అవసరం. ఎందుకంటే వాళ్ళు ఎందుకు సేఫ్టీ ఆఫీసర్ పెట్టుకుంటారంటే, ఇది మెయిన్ చెప్తున్నా, ఎందుకు సేఫ్టీ ఆఫీసర్ కంపల్సరీ కావాలి, అసలు సేఫ్టీ ఆఫీసర్ ఎందుకు ఉండాలి అంటే, ఒక కంపెనీస్లో ఏదన్నా ఒక వర్క్ జరుగుతుంటే, ఆ వర్క్ జరుగుతుంటే వాళ్ళు లేబర్స్ ఎట్లా ఉంటారంటే ఒక వర్క్ చేసుకొని వెళ్ళిపోతారు అంతే. వాళ్ళకి మిగతా ఏం తెలియదు, మిగతా ఏం పట్టించుకోరు కూడా. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళ వర్క్. అదే సేఫ్టీ ఆఫీసర్ ఏం చేస్తారంటే వాళ్ళు చేసే వర్క్లో లేబర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ వాళ్ళందరి సేఫ్టీ చూసుకుంటాడు. ఇప్పుడు ఆ ఒక లేబర్స్ ఉంటే వాళ్ళు ఒక వర్క్ చేస్తున్నారు అంటే గుంతలు తీస్తున్నారు, ఎక్స్కవేషన్ తీస్తున్నారు. తీస్తుంటే అది బై మిస్టేక్లో ఆ ఎక్స్కవేషన్ చేస్తుంటే వాళ్ళు లోపల దిగుతారు. లోపల దిగినప్పుడు సైడ్కున్న మట్టి కూలి వాళ్ళ మీద పడ్డదనుకో, అలా పడిందనుకో, వాళ్ళకి ఏమవుతుంది, ప్రాణ నష్టము, ఆస్తి నష్టము అలాంటివి జరుగుతాయి. సో అలాంటి ఆస్తి నష్టం జరిగితే వాళ్ళ కంపెనీస్కి బ్యాడ్ నేమ్తో పాటు ఒక్కో పర్సన్కి చనిపోతే 50 లక్షలు, 60 లక్షలు ఎక్స్గ్రేషియా ఉంటుంది. సో అలాంటిది కంపెనీ లాస్ అవుతుంది. సో అలాంటివి కాకుండా సేఫ్టీ ఆఫీసర్ మెయిన్గా ఇవన్నీ వర్క్ చూస్తుంటారు. ఎంప్లాయ్మెంట్ సేఫ్టీ, అక్కడ ఎంత పెద్ద ఎండి అయినా ఎవరైనా సేఫ్టీ ఆఫీసర్ వస్తే వాళ్ళు డెఫినెట్లీ హెల్మెట్, షూస్ అలాంటివి డెఫినెట్లీ వేసుకునే వస్తారు. సో వితౌట్ రానే రారు. వాళ్ళ కాంట్రాక్టర్కి సేఫ్టీ ఆఫీసర్ అంటే ఒక్కొక్కరికి చాలా అంటే చాలా భయం అవుతుంది. కాంట్రాక్టర్లకైనా, చేసే జాబర్స్కైనా, ఉద్యోగులకైనా, లేబర్స్కైనా. ఎందుకంటే ఓ ఆయన వస్తున్నాడు అంటే వాళ్ళు కంపల్సరీ షూస్, హెల్మెట్ అవన్నీ ఉన్నాయా లేదా అని చూసుకుంటారు. సో అంత ప్రౌడ్గా ఉంటుంది సేఫ్టీ ఆఫీసర్ కోర్సు. మీరు కంపల్సరీ మీరు అక్కడికి వెళ్ళినాక తెలుస్తుంది, అరే మనం ఇంత ఈ కోర్స్ చేస్తే ఇంత డిమాండ్ ప్లస్ ఇంత మనకు పేరు ఉంటుందా అని ఉంటుంది. అండ్ దీంట్లో కోర్సెస్ ఉన్నాక పొజిషన్స్ ఎట్లుంటాయి, జాబ్ ఆపర్చునిటీస్ పొజిషన్ ఎట్లుంటుంది అంటే, మనం <coughs> ఫైర్ ఫైటింగ్ అలాంటివి ఫైర్ సేఫ్టీ చేసామంటే ఫైర్మెన్గా వెళ్ళొచ్చు, ఫైర్ ఆఫీసర్గా వెళ్ళొచ్చు, సేఫ్టీ సూపర్వైజర్గా వెళ్ళొచ్చు, ఫైర్ అండ్ సేఫ్టీ అడ్వైజర్గా వెళ్ళొచ్చు, HSE advisor, health and environmental అడ్వైజర్గా వెళ్ళొచ్చు, అండ్ ఫైర్ మార్షల్ అలా వెళ్ళొచ్చు, అసిస్టెంట్ Safety officer, assistant safety manager, fire manager and station officer and leading firemen, ఫైర్మెన్తో పాటు safety manager. And safety manager, first of all safety manager నుంచి కిందికి వద్దాం. సేఫ్టీ మేనేజర్ శాలరీ ఎంత ఉంటుంది అంటే 80,000 ఉంటుంది. అసిస్టెంట్ వాళ్ళకి 50 to 60,000 salary ఉంటుంది. అండ్ సేఫ్టీ ఆఫీసర్కి 40 to 50,000 ఉంటుంది. And safety 3 years experience ఉంటే 25,000, 26,000 ఉంటుంది. And 1 year 2 years experience వాళ్ళకు 20,000 ఉంటుంది. ఫ్రెషర్కి 15,000 ఉంటుంది శాలరీస్. సో ఇట్లా సేఫ్టీ ఆఫీసర్గా, హెచ్ఎస్సి ఆఫీసర్గా, safety supervisor, health officer and safety advisor, safety inspector, safety steward and safety marshal, environmental marshal, ఇట్లా అనేక విధమైన జాబ్స్ ఉంటాయి. మన సేఫ్టీ ఆఫీసర్గా అంత రూల్స్ ఉంటుంది. మన దగ్గర చేసిన వాళ్ళు చాలా అంటే చాలామంది ఉన్నారు మన దగ్గర నుంచి. వాళ్ళు ఇప్పుడు హై రేంజ్లో ఒక్కొక్కరు సెటిల్ అయి ఉన్నారు. మన సేఫ్టీ ఆఫీసరు ఇంకా ఏమేం చేస్తాడు, ఇంకా మీకు డౌట్స్ ఉండొచ్చు. సేఫ్టీ కోర్సు 1 ఇయర్ ఉంటుంది కదా, 1 ఇయర్ ఎలా నేర్చుకోవాలి ఏంటి అంటే మన దగ్గర ఉంటుంది. సార్ వాళ్ళు డెఫినెట్లీ నేర్పిస్తారు మన దగ్గర నుంచి. వాళ్ళు డెఫినెట్లీ పాస్ అవ్వడం మాత్రం, పాస్ అయ్యడం అనే కాకుండా మీరు డెఫినెట్లీ దాంట్లో ఎక్స్పీరియన్స్ వచ్చేలా మీకు పూర్తిగా మీరు ఒక సైట్లో అయితే ఎలా చేస్తున్నారో సేమ్ టు సేమ్ అలానే మన సార్ వాళ్ళు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫుల్ డీటెయిల్స్ మొత్తం పూర్తి వివరాలతో సహా ఉంటుంది మన దగ్గర. సో అట్లా మీరు అది చేశారంటే చాలా చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. మీరు NEBOSH IGC, NEBOSH HSW and IOSH ఇలాంటివి చేస్తే చాలా చాలా లైఫ్ ఉంటుంది. సో ఒక నిబోష్ ఐజీసీ కంప్లీట్ చేస్తే మీ శాలరీ 1 lakh ఉంటుంది, డెఫినెట్లీ 1 lakh ఉంటుంది. ఎందుకు 1 lakh ఉంటుంది సార్ అంటే అది మన దగ్గర నుంచి, మన దగ్గర ఏదో చిన్న చిన్న ఎగ్జామ్స్ ఉండి బోర్డులు పెట్టేది అది ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది. ఇంటర్నేషనల్ అంటే ఇక్కడ అక్కడ కాదు, యూకే నుంచి వస్తుంది. ఐజీసీ రాయాలంటే చాలా మనకు నాలెడ్జ్ ఉండాలి, సేఫ్టీ మీద చాలా గ్రిప్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిప్లొమా చేసినాక ఐజీసీ చేస్తారు. ఎందుకంటే డిప్లొమా చేసి 2-3 ఇయర్స్ వర్క్ నేర్చుకున్నాక ఆ తర్వాత ఆఫ్టర్ ఐజీసీ చేస్తారు. సో అట్లా వెళ్ళిపోతారు ఐజీసీకి. ఇంకా ఎలా ఉంటుంది డిప్లొమాస్ అంటే 1 ఇయర్ డిప్లొమా చేయండి, చాలా చాలా బాగుంటుంది. దాంట్లో ఏమేమి ఉంటాయి, మన సేఫ్టీ ఎక్విప్మెంట్, పీపీఈస్ గురించి చూసుకోవడం, first aid training, first aid చూసుకోవడం, ఫస్ట్ ఎయిడ్ మాన్యువల్ ఉంటుంది, ఫస్ట్ ఎయిడ్ చేయడం, అలాంటివి మొత్తం ఉంటుంది. మనం చూసుకోవడమే ఎక్కువ ఏముండదు. మనకు వర్క్ అనేది ఏముండదు. మొత్తం మనం ఫైవ్ ఒక వన్ డే ముందు ఆలోచించాలి. ఆలోచించడం మాత్రమే మనం ఏదంటే ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటే ఎక్కడ ఎలా ఉంటుంది. సో ఇలా ఆలోచించడం మాత్రమే మన వర్క్ ఉంటుంది. సో అట్లా జాబ్ అంటే చాలా ఇది మంచి జాబులు ఉంటాయి. దాంట్లో మనకు ప్రెషర్ ఉండదు, ఏం ఉండకుండా ఉండే జాబ్ అంటే ఇది మనది మాత్రమే, సేఫ్టీ ఆఫీసర్ జాబ్స్ మాత్రమే. అండ్ మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఏం చెప్పాలి.